ఖమ్మం జిల్లా వైరా మండలం పుణ్యపురం గ్రామంలో పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఐదు కోట్ల యాభై లక్షలతో నిర్మాణం చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ శంకుస్థాపన చేశారు. వారితో పాటు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, సిపి సునీల్ దత్ ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో అర్హులైన పేదలందరికీ ఇండ్లు నిర్మించి ఇస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఎమ్మెల్యే గారు ఉంటారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు ఇటు ఎస్పీ గారు కలెక్టర్ గారు వేసారా? కొబ్బరికాయలు పెట్టారా?
అయిపోయింది అప్పటికి వీడియో తీసుకుంటారు ఈ లోపు.
ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్య అగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ద్రవిణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తసు ముహూర్తస్సు తదః కన్యాం దృష్ట్వా. అయ్యా సారి కొబ్బరికాయ ఇవ్వండి.
రాయి ఎక్కడుందమ్మా? అలా తొందరగా కట్టుకో, డబ్బులు ఎమ్మటే ఇప్పిస్తా. ఎంతమంది పిల్లలు? పెళ్ళిళ్ళు చేసావా?
ఓం నమో నమో భవతి జాయమానం ధాం కేదృశాం విచక్రే భగదేవేభ్యో దాత్యనుప్రచంద్రమాశ్ర దీర్ఘమాయు. ఓం శాం దిశాం దిశాం దిహి.
నువ్వు టాపీ మేస్త్రివా?
అక్షంతలు అందుకో, అక్షంతలు అందుకో. కుంకుమ కుంకుమ వస్తుంది వస్తుంది సార్.
లక్ష్మి ఆడబిడ్డ, తొందరగా కట్టుకో.
అవి అక్షంతలు లేవా?
అందరికీ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తామని మన ఎమ్మెల్యే అంటే మూడు వేల ఐదు వందల ఇళ్లలో మీకే నూట ఎనిమిది ఇళ్ళు వచ్చినాయి. అయినా ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి కూడా ఇస్తున్నానని ఎమ్మెల్యే గారు మన శ్రీనివాసరెడ్డి గారు చెబుతున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన స్థానిక గౌరవ శాసనసభ్యులు రామదాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక్కొక్క ఇంట్లో ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని మనం ఎన్నికల ముందు చెప్పాం. చెప్పిన మాట ప్రకారం మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే నన్ను ఎమ్మెల్యే చేసి శాసనసభ పంపినందుకు పుణ్యాపురం గ్రామస్తులందరూ.